చేయలేదు ఇక్కడ చిదంబరం రాసిన జరగలేదు మొండ.
మద్రాసు వాళ్ళు మేళానికి వచ్చారు.
ఆ, హైదరాబాద్ వారు ఆట ఆడుకోవడానికి రాలేదు. మంచి మూడు జడగొట్టిందండి వినాయకరాజు గారు.
అమ్మా శెట్టి గారు సేపేడా ఉత్తరుపులేనా?
అమ్మా చేపక చేయి దాటిపోతుంది నా చూడమ్మా.
ఆ,
నగలు హారాలు డప్పులు అన్నీ తీసుకున్నాను.
నువ్వు భూషాలను పెట్టి భద్రపరచు నేను మిగిలిన సంగతి చూస్తా వెళ్ళమ్మా.
ఉమ్.
వై ఆర్ యు లాఫింగ్ నవ్వబాకు don't laugh shut up your mouth
ఏమిటా ముఖం నిండా?
అదా మేము లవ్లో అనేకం చేసుకున్నాం. అమ్మాయి సోనో రాసింది.
ఏం రాసింది?
సోనో.
అయ్యో నా మతి మరుపు మండిపోల చిత్ర. సున్న పెడితే వచ్చి అక్క పడగదిలో ఎందుకు పెట్టేవే? అల్లుడు గారికి తెలియక అందులో మూతి పెట్టాడంట.
బుద్ధులేని గాడిద, సొన్నం కాదు, చిన్నపిల్లలు కూడా నవ్వుతున్నారు. సోనో లేటెస్ట్ క్రీమ్.
నేను నా గాడిదనైతే గాడిద కాడికి వచ్చేవాడు కంచర గాడిద, ఆ సంగతి నాకు తెలుసు.
ఈ ముండకి ఎంత మాట వస్తే అంత కంచర గాడిదండి. ఈ గాడిదతో తిరుగుతుందండి అడ్డగాడిద.
ఏటా ముఖం నిండా?
అదే గంధం రాసింది ఇలా తప్ప. అమ్మాయిని పిలిపించి వెళ్ళిపో ఉమ్.
ముఖం భలేగుంది మిరప తోటలో పెట్టి పిడతాలుంది.
నువ్వు అక్కడక్కడే తిరుగుతావు, మిరపతోటలో దిగుతుంటావు.
అమ్మాయి ఎందుకు? అసలు విద్యంతా నా దగ్గర ఉంది.
నీ విద్య నీకు నమస్కారం, మీ సిలబస్ నాకొద్దు, కొత్త సిలబస్ కావాలి.
అమ్మాయి చిత్ర, ఎవరో ఒకసారి చూడమ్మా.
అదెందుకు ఇప్పుడు?
తొందరపడబాక, రుక్కో జరా.
రుక్నే కే లియే క్యా హే ఇధర్?
అమ్మా బూచాడు కదమ్మా బావగారే.
ఎప్పుడూ మండ మొహాలు మొహాలు చూడలేదండి.
అక్క స్నో బూ స్లో చేసిందంట.
ఎప్పుడు ఫేస్ చూడలేదు, ఎప్పుడు బేసే దీనికి. మీ- మీ అక్క హాయిగా సరసాలు ఆడుకున్నాం, లవ్ చేసుకున్నాం, పాటలు పాడాం.
ఏంటి బావ మొక్క నిండా?
సోనా రాసిందే సోనా.
సినిమా ఓహో, స్నోనా?
అక్క స్నో బూ స్లో చేసిందంట. ముఖం దుడు అమ్మ ఒకసారి.
బావా.
ఓయ్.
నేను తుడుస్తాలే.
అతడు తడు ఈ పని చెయ్యి, డబ్బులేం అడగకు కదా.
నువ్వు నా ముందుంటే నిన్నలా చూస్తుంటే, నువ్వు నా ముందుంటే నిన్నలా చూస్తుంటే, జివ్వుమంటుంది మనసు, జివ్వుమంటుంది ఆశ.
ఆపండి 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 నువ్వు జివ్వుమన్నా కష్టమన్నా ఇక్కడ బుస్సు మందు, ఇక్కడ తుస్సే. ఈ ముండకి ఎక్కడ దొరికానండి వినాయకరాజు గారు? మాట్లాడితే వాళ్ళు జివ్వుమంటాది. నీ తాలూకా ఖాతాలున్నాయి, ఆమె చూసుకో. వాళ్ళకు జివ్వుమంటాది, రబ్బుమంటాది, బుస్సుమంటాది.
సరే గాని ఇలా రా బావ అమ్మా ఆ.
అమ్మాయి ఇట్రా అమ్మాయి నువ్వు ఆగవే. ఇట్రా.
అబ్బాయి
ఏంటి ఇలా లాక్కుంది
అమ్మా నీకెన్నిసార్లు చెప్పానే నాకు మోడల్ తెమ్మంటావు
ఆ. ఏమని చెప్పావు ఓ అమ్మ వయసు వచ్చిన ఆడపిల్ల కనీసం ఓని లేనన్న సంగతి కూడా మర్చిపోయా ఆ?
అమ్మా బావగారు వేసుకోవచ్చా?
వేసుకో. ఓ అమ్మ నీకు వరుసలు కూడా తెలిసిన వేసుకో వేసుకో.
ఇది ఇది ఎలా ఇది ఎలా వేసుకోవాలో చెప్పవే.
వసే పిచ్చిదానా ఇట్రా. బయట వేసుకోపోవటం కుదరపోతే కిలోమీటర్ బయట ఉన్న వేసుకోవటం కుదరదు. నేనంటే ఎన్నోసార్లు వేసుకున్నా బయట. ముందు ఇలా వేసుకో, తర్వాత ఇలా చుట్టూ.
ఆ.
అబ్బో, నేను ఇందాకటి నుంచి చూడాల వర్షానికి అసలు ఖాతా lover boy of miking Badapadu Subbarao గారు వచ్చాడో రాలేదనుకుంటున్నా. ఇప్పుడు కనపడ్డాడు, నా మనసు స్థిమిత పడింది.
అమ్మా సొంతకాడ నుంచి నా కళ్ళు అదో రకంగా చూస్తున్నాడే.
అమ్మా నీకల్లి చూస్తున్నాడా? తప్పమ్మ, ఎప్పటి నుంచో ఉండేవాడు కదమ్మా ఫీల్డ్లో. పాపం అప్పుడు పాత రోజులన్నీ గుర్తుకొచ్చి ఇట్-
ఇప్పుడు నాకేమవుతాడు ఆయన?
హే!
ఇట్ట కొంతమంది వచ్చినప్పుడు
కొంచెం నీ అమ్మ కడుపుల మాట నన్ను వదిలేసి బల్లపాట బోరా బోరపాటి ఒక్కసారి ఇక్కడ బొక్కబార్లో పడి ఉంటాడండి ఏం గురుగారు మీరు లేటుగా వచ్చినా ఫోన్ చేసి వచ్చారు, ఇందా చూసా.
అమ్మా.
ఆందిబే ఆందిబే అంటున్నారు.
ఇక్కడ కుచ్చిపోసి దోపు, ఇక్కడ పిన్నిస్ పెట్టు ఈడ జారుతా ఉంటది ఎట్టంటి వాళ్ళని చూస్తే కొద్దిగా ఈడ కూడా పిన్నిస్ పెట్టు.
ఓ పని చేయండి, వాసం మీద తీయండి.
ఏమిటంట? ఆ, మాకేం పని నువ్వు కొట్టుకో.
దిగ్గొద్దాం. మరి లేచినోడు అంటే లేచాడు ఎవడు సైజు అడుగు పెడతాడు?
ఆ,
ఇతనేందో దప్పడాలు సూదులు అంటున్నా నాకు వద్దువి.
వద్దు పడే.
అమ్మా
నీకు పెద్ద పెద్ద గడ్డపారలే, గుణపాలు సరిపోవు, వాసం మేకులు సరిపోవు, సూది అంతకన్నా చాలదు నీకు.
మాకేమి దిగవు, గడ్డపాలు నీకే దిగుతాయి. అమ్మా
అమ్మా
నాకు భలే చలేస్తుంది.
ఇక్కడ మాకు చెమట, దీనికేమో చలంట
చలివేస్తుంది. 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 నాకు నువ్వు నీకు నేను కథలు ఎన్నో చెప్పుకుందాం చలి వేస్తుంది
ఆపండి ఆపండి. ఏమే ఇక్కడ మాకు దారులు వారుతున్నాయి, నీకు చలేస్తుందా? దుప్పటి కప్పుకుంటావా? ఈ చల్లో ఏమవుతుందో తెలుసా?
అమ్మా.
సామాన్లన్నీ హీట్ ఎక్కిపోతాయి
అమ్మా
నాకు అది కావాలి ఇది
ఆ?
ఏది కావాలి
కావాలి
ఇదా ఇదా మీ అమ్మని అడగక్కర్లేదు తీసుకో తీసుకో తీసుకో.
మంచోడు అబ్బాయి.
ఛీ ఇదేంటి?
ఇలా ఉంది నా గొంతు.
పోనీ ఇది తీసుకో.
ముప్పై రెండు రోజులైంది ఆ దూతికి.
అబ్బా
ఇది తీసుకో. ఇంకా చాలదా?
వద్దు, వద్దులే వద్దులే వద్దులే.
ఏమని ఇచ్చారా మీ అమ్మకు? ఏమున్నదకో? ఏమున్నదక్క ఏమున్నదకో ఏమున్నదక్కో ఇంకే దీనికి డాన్సే.
చేయనుంది అల్లుడు, చేయనుంది అల్లుడు.
అబ్బా అరే ఇంకా నా కష్టాలన్నీ తీరిపోయినరా.
ఇది అడక్కండి, రోడ్డు రోడ్డు.
మాకు తెలుసులే, తీ బయటిది.
తి-
మేము బ్యాంకులోనే పనిచేస్తున్న బంగారం ఏదో
ఆ,
అసలు బయట కాదే బయట ఎక్కడ తీయనిచ్చారు ఎక్కడ పని చేయనిచ్చారు ఎక్కడికి ఇంటికి వెళ్ళనిచ్చారు అన్నీ నిలువు దోపిడీ చేశారు.
ఇస్తలేదు మాకు తెలుసు.
ఇస్తావా ఇవా?
ఇప్పుడు లోపలికి వచ్చిస్తా.
ఇస్తావా?
ఇది టై- టైం పడుతుంది.
అమ్మా!
ఓయ్!
ఏమిటో ఏమి లేకుండా నుంచున్నాడు బావా?
ఆ? అదే
ఆ, అమ్మాయి ఏడుస్తున్నాడు ఒక పాట పాడి వినిపించ వెళ్ళిపోతాం
ఇంకా అవతల బోల్డ్ అంత కార్యక్రమం ఉంది ఇప్పుడు పాట అవసరమా మనకి ఏం పాట
ఆ, వద్దా? ఏదో నా ఇష్టం వచ్చింది పాడతా
నీ ఇష్టం వచ్చింది పాడితే కదా జనాల వినాలా ఆలకించాలా ఏదో ఒకటి పాడైతే పోతుంది
మరేం పాట కావాలి నీకు ఆ. నడకలో కొదమ సింగపు అడుగులున్న మొనగాడ మేనిలో పసిడి వన్నెల మెరుపులున్న చిన్నవాడా మెరుపులున్న చిన్నవాడా ఏ బావా రావా
ఓయ్ రాలేను.
రారా కౌగిలి ప్రేమ రారా రారా ప్రాయం నీదేనురా.
చాలు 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 నువ్వు రమ్మన్నా రాలేను ఓపిక లేదు ఆయిల్ అయిపోయింది వంద లీటర్లు కొట్టించాను వచ్చేటప్పుడు
ఛీ! అమ్మా. చూడవే బావ ఎట్లా మాట్లాడుతున్నాడు
అమ్మాయి మనమేం ఎరగ తీసుకోవటానికి వచ్చాము మనకు చాలా మంచిది ఇట్లాంటి వాళ్ళు ఉంటే ముప్పై రోజులకి ఆ నలభై నాటకాలు ఆడతాం.
వద్దమ్మా అవును. అమ్మా
మీ అయ్య వచ్చాడు అట్లా
మా కడుపులు ఆ?
మీ బాబు లోపలికి వస్తున్నాడంట
మీ నాన్న
అయ్యా సార్ చాలు
అయ్యా మీ నాన్నండి.
అబ్బాయి ఇదిగో మీ అబ్బాయి లోపలికి రాయ.
ఓయ్ ఓసి నీ అమ్మ కడుపులు మాడా తండ్రి కొడుకు ఒకే ఇంట్లో ఎక్కడికి వెళ్ళాలి?